హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామండి. ఇలా చేసిన ఈ chickencurry అయితే సెమీ గ్రేవీతో చాలా సింపుల్గా కుక్కర్లో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి నోరూరించే ఈ చికెన్ కర్రీని ఇప్పుడు చాలా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. chickencurry కోసం ముందుగా ఇక్కడ నేనైతే 1 కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ అయితే నేను స్కిన్ తోటే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే స్కిన్ లేకుండానైనా ఈ చికెన్ని ఇలా కొట్టించుకోవచ్చు. ఈ చికెన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా ఉప్పు వేసి వాటర్తో కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత దీనిలోకి వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలండి. వాటర్ లేకుండా మరొక గిన్నెలోకి లేదా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక పెద్ద సైజు నిమ్మకాయని కూడా తీసుకొని ఇలా నిమ్మరసం కూడా ఒక గిన్నెలో వేసుకొని గింజలు లేకుండా వేసుకోండి ఈ నిమ్మరసాన్ని. ఇలా నిమ్మరసం వేయడం ద్వారా మనకి చికెన్ పీస్లకి ఉప్పు కారం మంచిగా పడుతుందండి. అప్పుడు chickencurry చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర నిమ్మరసం లేకుంటే 1 టేబుల్ స్పూన్ వరకు పెరుగైనా వేసుకోవచ్చు. మనం వేసిన ఉప్పు, పసుపు, కారం చికెన్ ముక్కలకి కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి chickencurry చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక 20 మినిట్స్ వరకు మంచిగా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ చికెన్ ఇప్పుడు పక్కకు పెట్టుకొని ఇప్పుడు దీనిలోకి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 6 వరకు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 3 వరకు యాలకులు, ఒక 3 వరకు లవంగాలు, కొంచెం షాజీరా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ వరకు కసూరి మేతి కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకోండి. కసూరి మేతి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా అల్లం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకొని ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ని మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇలా మసాలా వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత కూడా చికెన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఒక 2 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టుకొని ఉంచుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకోండి. ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయితేనే మనకి chickencurry చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొద్దిగా ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోండి. చికెన్ని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ ఎక్కువగా వేసుకోకండి. ఒక 2 చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. మీకు కొద్దిగా సూప్ ఎక్కువగా కావాలనుకుంటే మరొక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత కూడా మొత్తం అంతా బాగా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకోండి. ఇలా కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. 2 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే chickencurry రెడీ అయిపోయింది. ఇలా చేసిన ఈ chickencurry అయితే సెమీ గ్రేవీతో చాలా టేస్టీగా ఉందండి. చికెన్ పీసులు అయితే జ్యూసీగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.